కన్నుల పండుగగా ఆగిరిపల్లి వాసుల ఆత్మీయ ఆహ్వానంతో బడుగు బలహీన వర్గాల చిరునవ్వులతో మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించిన విషయం మనందరికీ గుర్తుంది. ఆ సందర్భంగా ఒక పశువుల కాపరి ఇంటికి, ఒక నాయి బ్రాహ్మణి ఇంటికి, షాప్కి వెళ్ళి వారితో సుదీర్ఘంగా ముఖ్యమంత్రి గారితో మంత్రులకి, పెద్ద పెద్ద అధికారులకి, పెద్ద పెద్ద వ్యాపారస్తులకి 5-10 నిమిషాలు అపాయింట్మెంట్ కావాలన్నా కూడా చాలా కష్టం. వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారస్తులు లేకపోతే పెద్ద పెద్ద అధికారులు, రాజకీయ నాయకులు అపాయింట్మెంట్ కోరితే వారానికో, 2 రోజులకో, 3 రోజులకో ముఖ్యమంత్రి గారి సమయాన్ని బట్టి వారిని కలిసే కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల పట్ల అత్యంత ప్రేమమయమైన వ్యక్తి. క్షేత్రస్థాయిలో ఈ బలహీన వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలేమిటి, ఈ చేతి వృత్తుల వర్గాల వారు ఎదుర్కొంటున్న సమస్యలేమిటి, ప్రభుత్వం నుంచి ఎటువంటి పాలసీలు తయారు చేస్తే ఈ క్షేత్రస్థాయిలోని చేతి వృత్తుల వారికి లాభం జరుగుతుంది అనే విషయాన్ని నేరుగా తెలుసుకోవాలని ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఏ జిల్లా వెళ్ళినా కూడా తప్పనిసరిగా కొన్ని చేతి వృత్తుల కుటుంబాలను కలిసే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మన జగన్నాథం గారి సెలూన్ ఏదైతే ఉందో, హెయిర్ కటింగ్ సెలూన్, దాంట్లోకి వెళ్ళి దాదాపు 15-20 నిమిషాలు ఆయనతో గడపడమే కాకుండా ఆయన కుటుంబ సాధక బాధకాలు, వృత్తిలో ఆయన ఎదుర్కొంటున్న సమస్యలు, ఏమి చేస్తే ఆయనకి మెరుగైన జీవితం లభిస్తుంది, తృప్తిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాడు అనే విషయాల మీద చర్చించిన విషయం కల్లారా ఈ రాష్ట్రం అంతా కూడా చూస్తుంది. అదేవిధంగా పశువుల కాపరి గృహానికి వెళ్ళి అక్కడ ఇంట్లోనే గేదెలను కట్టేయటం కానివ్వండి, ఇంట్లోనే మేకలను కట్టేయటం కానివ్వండి, మళ్ళీ ఆ కుటుంబంలోని వైరుధ్యాలే. పెద్దవారేమో మాకు తాతల దగ్గర నుంచి ఈ విధంగానే గేదెలు కట్టేసుకుంటాము, మేము ఇట్లాగే చేసుకుంటాం అనే అభిప్రాయం. పిల్లలేమో చదువుకుని ప్రపంచాన్ని లేదా పరిసర ప్రాంతాలని పరిశీలించి లేదు మాకు సపరేట్గా ఉంటే బాగుంటుంది, ఒక క్యాటిల్ షెడ్డో లేకపోతే షీప్ షెడ్డో ఏదో ఒకటి ఉంటే బాగుంటుందనే అభిప్రాయాన్ని, ఇవన్నీ కూడా తెలుసుకుని అక్కడ 20 నిమిషాలు ఒక గొర్రెల కాపరికి, పశువుల కాపరికి ఒక ముఖ్యమంత్రి గారు 20 నిమిషాలు సమయం కేటాయించడం ఎక్కడైనా మనం చూసామా?
మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి ఒక్కొక్క పశువుల కాపరి ఇంట్లో 20 నిమిషాలు, నాయ బ్రాహ్మణ సోదరుడి షాప్లో 20 నిమిషాలు గడిపిన మీదట కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో జగన్నాథం గారికి ఒక సెంటు స్థలం చూసి ఎక్కడైనా షాప్ ఏర్పాటు చేసుకుంటానికి చర్యలు తీసుకోమన్నారు. అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి కానీ లేకపోతే ఒక గిఫ్ట్లు ఆయన వృత్తికి ఉపయోగపడే పరికరాలని గిఫ్ట్గా ఇవ్వటం కానివ్వండి, మరి ఆయన సతీమణి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని ఆమె ఆరోగ్యాన్ని ఆకాంక్షిస్తూ 2 లక్షల రూపాయలు సహాయం చేయాలని చెప్పేసి కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చిన విషయం మనందరం కూడా స్వయంగా విన్నాం. చాలామందిని చూస్తున్నాం, హామీలు ఇచ్చి ఉపన్యాసాలు ఇచ్చి ఏదో నాకు నచ్చిందే నేను చేస్తాను అని పద్ధతులు మనం చాలా చూసాం. అట్లా కాకుండా ఏదైతే హామీ ఇచ్చారో కొంత అధికారులకి ఆ రోజు చెప్పిన దానికి కొంత గ్యాప్ ఉన్నట్లుంది. దాన్ని తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడి నేను సరి చేస్తాను. ఇప్పుడు 1,00,000 రూపాయలని మరి సబ్ కలెక్టర్ గారు మరి జగన్నాథం గారికి వారి భార్య ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడానికి ఆ భగవంతుడు ఆమెకి మంచి ఆ స్వస్థత చేకూర్చాలని ఆకాంక్షిస్తూ చంద్రబాబు నాయుడు గారి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ఈ 1,00,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది.